ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన మెదడు నుంచి ఆలోచనలు వచ్చేటప్పుడు ఆ ఆలోచనల యొక్క ప్రభావం ఎలా ఉంది, మన మానసిక స్థితి అని కొలవటానికి ఎలక్ట్రో ఎన్సెఫాలోగ్రాఫ్ అనేది EEG అనే పరికరం ద్వారా తెలుసుకునే అవకాశం ఉంది. మన మెదడులో ఆలోచనలు వచ్చినప్పుడు ఎలక్ట్రిక్ సిగ్నల్స్ కాస్త లేచి పడుతూ అట్లా తరంగాల్లాగా అలలవలే వస్తుంటాయి, వేవ్స్ అంటారు. ఈ ఎలక్ట్రిక్ వేవ్స్ ఆలోచనల యొక్క స్థితి మారే కొద్దీ మన ఒత్తిడిగా ఉన్నప్పుడు ఒక రకంగా వస్తాయి, ప్రశాంతంగా ఉన్నప్పుడు ఒక రకంగా వస్తాయి, కాస్త బాగా ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నాం అలాంటప్పుడు మరో రకంగా వస్తాయి, నిద్రలో మరో రకంగా వస్తాయి. ఈ అలలాంటి వేవ్స్ మరి మెదడులో విడుదల ఎలక్ట్రిక్ సిగ్నల్స్ లాంటివి 5 రకాలుగా ఉంటాయి అనేది సైంటిఫిక్గా తెలపబడింది. ఈ 5 రకాల వేవ్స్లో ఏ వేవ్ వచ్చినప్పుడు మన మానసిక స్థితి ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకోవచ్చు అన్నమాట. అంటే ఎవరన్నా స్ట్రెస్, టెన్షన్ ఎక్కువగా ఉన్నా, నిద్ర పట్టకపోయినా, కాస్త హైపర్ యాక్టివ్గా ఉన్నా, మరి అలాంటి వేవ్స్ ఏ ఉంటాయి, ఆ అలల్లాంటి వేవ్స్ సెకండ్కి ఎన్నిసార్లు వస్తే ఏమిటి అనేది కూడా మనం ఈరోజు స్పెషల్గా ఆలోచించబోతున్నాం. 5 రకాల వేవ్స్ వస్తాయి అంటున్నాం కదా, అవి ఒకటి ఆల్ఫా వేవ్స్, 2 బీటా వేవ్స్, 3 gamma waves, 4 delta waves, 5 theta waves. ఈ 5 రకాల వేవ్స్ మెదడులో ఎలక్ట్రిక్ సిగ్నల్స్ అలల్లాగా అట్లా వస్తూ ఉంటాయి, లేచి పడుతూ, కెరటాలు ఎట్లా సముద్రం దగ్గర లేచి పడుతూ ఉంటాయి సేమ్ అట్లా వస్తూ ఉంటాయి. ఈ 5 రకాల వేవ్స్లో ఏది ఎంత ఉంటుంది, అవి ఉన్నప్పుడు మన ఆలోచన స్థితి ఎలా ఉంటుంది, ఈ విషయాల గురించి ఈరోజు ఒకసారి ఆలోచిద్దాం. ఇక ముందుగా ఆల్ఫా వేవ్స్ గురించి ఆలోచిద్దాం. ఈ ఆల్ఫా వేవ్స్ అనేది ఒక సెకండ్కి 9 నుంచి 14 మధ్యలో ఉన్నప్పుడు మనం కాస్త పని చేసుకునేటప్పుడు కంగారు లేకుండా, హడావిడి లేకుండా, గడిబిడి లేకుండా ప్రశాంతంగా కాస్త మనసు అట్లా ఉండి చేస్తుంటాం చూసారా, రిలాక్స్డ్గా వర్క్ చేసుకుంటామే, అలాంటప్పుడు ఈ వేవ్స్ ఎలా ఉంటాయి. అదే మీరు పనిచేసేటప్పుడు మీ మానసిక స్థితి కొద్దిగా కంగారుగా అలజడిగా అట్లా ఉందనుకోండి, కాస్త ఇరిటేషన్గా అట్లా ఉందనుకోండి, ఈ అలలు ఇంకెక్కువ అవుతాయి. ఇప్పుడు దీన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు అన్నమాట. అంచేత మన మానసిక స్థితి వర్క్లో ఎలా ఉంటున్నది అనేది ఈ EEG ద్వారా టెస్ట్ చేసినప్పుడు ఈ ఆల్ఫా వేవ్స్ ఈ రేంజ్ కంటే ఎక్కువ ఉంటున్నప్పుడు మన స్థితి ఏంటో అర్థమైపోతుంది అనమాట. ఇవి కాస్త ఈ అలలు ఎంత తగ్గుతూ ఉంటే అంత స్థిరముగా మీరు ప్రశాంతంగా వర్క్ చేసుకున్నట్టు కూడా అర్థమవుతూ ఉంటుందన్నమాట. ఇక రెండవది బీటా వేవ్స్. ఇది 15 నుంచి 30 మధ్యలో ఒక సెకండ్కి ఈ అలల్లాగా ఈ వేవ్స్ వస్తుంటాయి. ఈ బీటా వేవ్స్ అనేవి బాగా శ్రద్ధగా వినేటప్పుడు, కాస్త ఏదైనా డెసిషన్ తీసుకోవాలి, డెసిషన్ మేకింగ్ చేసేటప్పుడు బాగా కాన్సన్ట్రేషన్తో ఆలోచిస్తాం. అట్లాంటప్పుడు ఏదైనా జడ్జిమెంట్ చేసే విషయాల్లో కానీ నిర్ణయం తీస్తాం కదా, అదే ఇదే ఏదనేది బెస్ట్ సెలెక్ట్ చేయాలన్నప్పుడు జడ్జిమెంట్ చేసి ఇది బెస్ట్ అంటాం కదా, అట్లాంటి సందర్భాల్లో ఈ బీటా వేవ్స్ ఆ సందర్భంలో ఎక్కువగా వస్తుంటాయి అన్నమాట. ఈ బీటా వేవ్స్ brain చాలా స్పీడ్గా ప్రాసెస్ చేస్తుంది అనమాట ఈ బీటా వేవ్స్. అంటే దీన్ని బట్టే మన brain చాలా కరెక్ట్గా ఉందా లేదా కూడా తెలియటానికి ఒక అవకాశం కలుగుతుందన్నమాట. అట్లాగే పెర్ఫార్మెన్స్ అనేది పీక్ స్టేజ్లో బాగా పర్ఫామ్ చేసేటప్పుడు ఈ బీటా వేవ్స్ ఇట్లా ఉంటాయి అన్నమాట. ఇక మూడవది గామా వేవ్స్. పర్ సెకండ్కి 30 టైమ్స్ అంతకంటే ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఈ గామా వేవ్స్ అనేది దేన్ని తెలియచేస్తాయి అంటే మనకి హైపర్ యాక్టివ్గా ఉన్నప్పుడు, చాలామంది పిల్లలు హైపర్ యాక్టివ్గా ఉంటారు, అలాంటప్పుడు ఈ గామా వేవ్స్ ఇంకా పెరుగుతాయి అన్నమాట. ఎంత పెరుగుతుంటే అంత హైపర్ యాక్టివ్గా ఉన్నట్టు. అలాగే మల్టిపుల్ టాస్కింగ్ అంటారు కదా, 5 రకాల 10 రకాల పనులు రోజు పెట్టుకుంటారు, ఇది అవ్వలేదు అది అవ్వలేదు ఇది చేయాలి అది చేయాలనేది ఇట్లా గడిబిడిగా ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ గామా వేవ్స్ ఎక్కువ వస్తుంటాయి అన్నమాట. అలాగే ఈ గామా వేవ్స్ brain ఎక్కువగా హై లెవెల్ థింకింగ్ చేసేటప్పుడు ఇవి నెంబర్ పెరుగుతూ వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకని ఇవి ఎంతంత పెరుగుతున్నదంటే మనకంత స్ట్రెస్ స్ట్రెయిన్ ఎక్కువ అవుతున్నదని అర్థం అనమాట బ్రెయిన్కి. ఇక నాలుగవది డెల్టా వేవ్స్. ఇవి పర్ సెకండ్కి 4 అంతకంటే తక్కువ వస్తూ ఉంటాయి. ముఖ్యంగా మనం నిద్రపోయేటప్పుడు ఈ వేవ్స్ మన రిలాక్సేషన్ని, అంటే బాగా నిద్రపోతున్నది లేదు ఇది తెలియజేస్తుంటుంది అనమాట. స్ట్రెస్ యాంగ్జైటీ ఎక్కువ ఉండి నిద్ర సరిగా రా చూసారా, అలాంటి వారికి ఈ డెల్టా వేవ్స్ అసలు రావు అన్నమాట. అందుకని వాళ్ళకి నిద్ర సరిగా పోలేరు. పిల్లలకి ఇవి బాగుంటాయి కాబట్టి నిద్ర బాగా పోతూ ఉంటారనమాట. అంటే ఈ డెల్టా వేవ్స్ అనేది మన brain బాడీ డిస్కనెక్ట్ అయి ఉంటుందన్నమాట. అందుకని నిద్రలో మనం బాగా గాఢంగా ఉన్నప్పుడు ఎవరన్నా చేయి పెట్టి మన తాకినా కానీ, మన శరీరాన్ని టచ్ చేసిన ఏదైనా దోమ కుట్టినా కానీ మనకు తెలీదు. ఎందుకంటే అంత ఈ వేవ్స్ అట్లా ఉన్నప్పుడు, గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఇట్లాంటివి తెలియజేస్తుంటాయి. మరి ఈ వేవ్స్ మనకి ఎన్ని వస్తున్నాయి అనేది మనం పడుకున్నప్పుడు ఆ ఈఈజీ మిషన్ పెట్టి ఆ ప్యాడ్స్ అవి తలకు పెట్టి చెక్ చేసినప్పుడు దీన్ని బట్టి కూడా మన మానసిక స్థితి రిలాక్సేషన్ ఎలా ఉంటున్నది, నిద్రలో గాఢంగా ఉంటున్నది, అసలు నిద్ర సరిగా వస్తున్నదా లేదా, ఈ వేవ్స్ని బట్టి అర్థమైపోతూ ఉంటుందన్నమాట. ఇక ఐదవది తీటా వేవ్స్. ఇది ఒక సెకండ్కి 4 నుంచి 8 మధ్యలో ఈ అలల్లాగా ఎలక్ట్రిక్ సిగ్నల్స్ వస్తుంటాయి అన్నమాట.
ఈ తీటా వేవ్స్ అనేవి మీరు మానసికంగా కాస్త ప్రశాంతంగా ఉంటూ, ఏ విధమైన ఒత్తిడి లేకుండా ఎప్పుడు సంతోషంగా ఆనందంగా ఉంటూ, కాస్త మెడిటేషన్ చేస్తూ ఇట్లా ఉన్నప్పుడు మన మెదడు నుంచి ఇలాంటి వేవ్స్ ఎక్కువ ఉత్పత్తి అవుతూ ఉంటాయి అన్నమాట. అందుకని ఇది చాలా చాలా మంచి వేవ్స్గా చెప్పుకోవచ్చు. అందుకని ధ్యానం బాగా చేసేవారికి ఋషులకి వేవ్స్ కూడా వాళ్ళల్లో ఎక్కువ దీన్ని తెలియజేస్తుంటుంది అనమాట, ఆ స్థితిని ఈఈజీ ద్వారా కొలిసినప్పుడు. కాబట్టి ఈ ఈఈజీ ద్వారా డాక్టర్ల పర్యవేక్షణలో ఎప్పుడన్నా మన మానసిక స్థితికి ఈ 5 రకాల వేవ్స్లో ఏవి ఎట్లా ఉంటున్నాయి, ఏ సమయంలో ఎలా ఉంటున్నాయని కూడా తెలుసుకుంటే మనం ఇంప్రూవ్ చేసుకోవటానికి, మనల్ని మనం మార్చుకోవటానికి కూడా అవకాశం కలుగుతుందన్నమాట. అందుకని మన ఆలోచనల యొక్క ప్రభావం శరీరం మీద చాలా ఉంటుంది. ఈ మెదడు నుంచి వచ్చే ఎలక్ట్రిక్ సిగ్నల్స్ని బట్టి కూడా రోజులో మన మానసిక స్థితి ఎలా ఉంటున్నదనేది అర్థం చేసుకోవటానికి చక్కటి అవకాశం కలుగుతుంది. కాబట్టి అవకాశం ఉన్నవారు ఇట్లాంటి వాటిని ఉపయోగించుకుని డాక్టర్ల పర్యవేక్షణలో చెకప్ చేయించుకోవటం, దానికి తగ్గట్టుగా మార్పులు చేర్పులు చేసుకుంటే జీవితంలో చాలా మంచి వైపు మనం వెళ్ళటానికి అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.